హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ, హైప్ ఇస్తూ, కామెంట్స్ ఇస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే చాలామంది చదువుతున్నారు కానీ లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. లైక్స్ ఇవ్వడం వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. మది కోరిన ప్రణయం పార్ట్ 61తో మీ ముందుకు వచ్చేసాను. లైక్స్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి యార్. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. దక్షిని తలుచుకుంటూ ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి కాసేపు పరిసరాలన్నింటినీ మర్చిపోయి ఒక ఫీల్లో ఉండిపోతుంది భూమి. కాసేపు ఆ ఫీల్లోనే ఉన్న భూమి వాస్తవంలోకి వచ్చి, నో, నేను ఇలా ఆలోచిస్తున్నానేంటి, తప్పు, ఇది తప్పు, ఇలాంటి ఆశలు నేను పెంచుకోకూడదు, అది ఎవరికీ మంచిది కాదు, నేను ఇలా ఆలోచించకూడదు, ఆలోచించకూడదు, ఖాళీగా కూర్చుంటే ఇలాంటి ఆలోచనలు వస్తాయి అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది భూమి. డిన్నర్ చేశాక పడుకున్నా కూడా ఎంత దక్ష గురించి ఆలోచించకూడదు అని అనుకుంటున్నా వెళ్ళిన మనిషి ఇంకా రాలేదు అన్న భయం మొదలై, ఇంతవరకు రాలేదేంటి, సాయంత్రానికే వచ్చేస్తారు అని చెప్పారు కదా మేడం, మరి కనీసం రాత్రి అయిపోయినా ఎందుకని రాలేదు, ఆయన బాగానే ఉన్నారు కదా, అనుకున్న పని అయ్యిందా, అవ్వకపోతే అప్సెట్ అయిపోయారా అని రకరకాలుగా ఆలోచించడం మొదలు పెడుతుంది. తన గుండెల్లో గూడు కట్టుకుపోయిన అనుమానాలు, భయాలు తనని ఆలోచనలతో నిలవనివ్వకుండా చేస్తున్నాయి. అసలు సార్ ఎందుకు రాలేదు, అన్నయ్యని అడిగితే అని మంచం దిగి, వద్దొద్దు, ఇప్పుడు అడిగితే తన గురించి నువ్వెందుకు అడుగుతున్నావు అని అంటాడు. ఎవరు ఏ టెన్షన్ లేకుండా పడుకున్నారు అంటే ప్రాబ్లం ఏమీ ఉండి ఉండదులే అని అనుకుంటూ, మిమ్మల్ని చూసే వరకు నా మనసు ప్రశాంతంగా ఉండదు సార్, త్వరగా వచ్చేయొచ్చు కదా అని నిద్ర పట్టక ఆలోచనలతోటే సమయాన్ని గడిపేస్తుంది భూమి. ఫోన్ పట్టుకొని ఇంకా రాలేదేంటి అని ఒక మెసేజ్ చేద్దామా అని అనుకుంటుంది. మళ్ళీ అమ్మో, నేను మెసేజ్ చేస్తే ఆయన ఇంకేదో ఊహించుకుంటారుగా అని అనుకుంటుంది. రెండు విధాలుగా ఆలోచిస్తూ నిన్ను నువ్వే మోసం చేసుకుంటావు ఎందుకు అని తన మనసు ప్రశ్నిస్తుంటే, ఏం చేయమంటావు, నా పరిస్థితి అలాంటిది, అందరి అమ్మాయిలలాగా ఆశలు కోరికలతో ఉండలేనుగా, నా జీవితాన్ని నా చేతుల్లో లేకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేతుల్లోకి తీసేసుకుంటున్నారుగా, మరి నేను ఇలా కాకపోతే ఎలా ఆలోచించాలి అని సమాధానం తన మనసుకి చెప్పుకుంటుంది. నువ్వు మారవు, ఎంత చెప్పినా ఆ మనిషి నీకు అన్ని విధాలుగా నచ్చజెబుతున్నా ఇంకా ఎందుకు అదే పట్టుకొని వేలాడుతావు, నిజంగానే ఆయన అన్నట్టు మరెందుకు అక్కడి నుంచి తప్పించుకొని వచ్చావు? జీవితాంతం నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ ఒంటరిగా బతుకు బతకాలి, అందరికీ దూరంగా ఉండాలి అనుకుంటే అక్కడే ఉన్నన్నాళ్ళు ఉండి వాళ్ళు పెట్టే టార్చర్లకి చచ్చిపోవాల్సింది కదా అని అంతరాత్మ ప్రశ్నిస్తుంది. నేను అక్కడి నుంచి ఎందుకు బయటపడ్డానో నీకు తెలీదా? వాళ్ళు చేయాలనుకున్న దాన్ని జరగనివ్వకూడదని బయటపడ్డాను, అంతేకాని నా ప్రాణాల కోసం కాదు. ప్రతిసారి అందరూ అదే అడగకండి అని సమర్థించుకుంటుంది తనకి తానుగా భూమి. సరే, బయటపడ్డావు ఆ రోజు. అతను నీ గురించి చెప్తుంటే ఎక్కడ నీ పెద్దసారు నీ గురించి తప్పుగా అనుకుంటారు అని, మరి అతను చెప్పింది అబద్ధమని నువ్వు నీ గతం మొత్తం ఎందుకు అతనికి చెప్పేశావు? ఎవరికీ చెప్పడానికి ఇష్టపడిన నువ్వు అతనికి మాత్రం ఎందుకు చెప్పావు? అతను నీ గురించి తప్పుగా అనుకోకూడదని నీ మనసుకి ఎందుకు అనిపించింది? నిజాలు ఎందుకు చెప్పాలి అనిపించింది? చెప్పకుండా ఊరుకోవాల్సింది కదా. అతను చెప్పిందే నిజమని సర్ నమ్మి ఉంటే నిన్నసలు ఈ పెళ్ళి అనే బంధంలో ఇరికించేవాడు కాదుగా. నీది తప్పేమీ లేదని నువ్వు చెప్పుకోవాలని నీకు అనిపించినప్పుడు, అక్కడ నీ తప్పేమీ లేనప్పుడు ఇంకా ఎందుకు ఆగతంలోనే వేలాడుతానంటున్నావు? ముందున్న నీ భవిష్యత్తుని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? నీ భవిష్యత్తుని అందంగా మలుచుకునే అవకాశం ఇప్పుడు నీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు నీ లైఫ్ నీ చేతుల్లోనే ఉంది. మరి అలాంటప్పుడు నీ లైఫ్ని నువ్వు నీకు నచ్చినట్టుగా జీవించకుండా ఇంకా గతాన్ని ఎందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు అవునని అనుకున్నా కాదనుకున్నా నీకు పెళ్ళి అయిపోయింది. ఆ మనిషి నీ భర్త. కాస్తన్నా ఆ మనిషి గురించి కలలు కనడం నేర్చుకో. అప్పుడు తెలుస్తుంది నీ మనసుకి ఏం కావాలి అనేది అని అంతరాత్మ హెచ్చరిస్తుంటే, ఆయన గురించి ఆలోచిస్తుంటే ఇలాంటి ఆలోచనలే వస్తాయి. నేను అసలు ఆయన గురించి ఎందుకు ఆలోచించాలి? ఆయన ఎప్పుడొస్తే అప్పుడు వస్తారు. ఇలా ఆలోచిస్తూ ఉంటే ఇలాగే నా మనసు రకరకాలుగా మారిపోతూ ఉంటుంది. అది ఈ కుటుంబానికి మంచిది కాదు. ఇక నేను ఆలోచించకూడదు అనుకుంటూ పడుకుంటుంది కళ్ళు మూసుకొని. మూసిన కనురెప్పల మాటున దక్ష రూపమే ప్రత్యక్షమవడంతో ఆ దక్ష సార్, నన్నెందుకు ఇలా హింసిస్తున్నారు అని గొనుక్కుంటూ ఎప్పటికో నిద్రపోతుంది కాసేపు భూమి. ఎంత లేటుగా పడుకున్నా ఎప్పుడూ లేచే టైంకి మెలకు వచ్చేయడంతో లేచి ఫ్రెష్ అయిపోయి కుంకుమ పెట్టుకుంటూ ఉండగా దక్ష గుర్తుకు రావడంతో ఫాస్ట్గా కిందకి వచ్చేస్తుంది పూలు కోయడానికి. బయటికి రాగానే వచ్చారా రాలేదా ఎలా తెలుసుకోవడం అని దక్ష రూమ్ వైపు చూస్తుంది. చీకటిగానే ఉండడంతో పడుకుని ఉంటే ఎలా తెలుస్తుంది అని అనుకుంటుంది.
కనీసం కారన్నా చూస్తే సార్ వచ్చారో లేదో తెలుస్తుంది కదా అని అలాగే పూలు కోసుకుంటూ వాళ్ళ గార్డెన్లోకి కూడా వెళ్తుంది. పోర్టికోలో దక్ష కారు కనిపించడంతో హమ్మయ్యా క్షేమంగా వచ్చేశారు, వెళ్ళిన పని కూడా అయిపోయింది అని తెలిస్తే చాలు అని ఊపిరి పీల్చుకుంటూ చకచకా పూలు కోయడం మొదలు పెడుతుంది. తన మనసుకి ఒక ఆనందం. ఆనందంతోనే పూలు కోసి పూజ కూడా చేసేస్తుంది. పూజ అంతా అయిపోయాక ఎలా తెలుస్తుంది వెళ్ళిన పని సక్సెస్ అయిందో లేదో అని ఆలోచిస్తూనే బుక్స్ పట్టుకొని కూర్చుంటుంది భూమి. హర్ష గారు విజయ్ కిందకి రాగానే వాళ్ళకి కాఫీ ఇచ్చేసి ఇవాళ కూడా మీరు ఎక్సర్సైజులు చేయలేదు అని చిరుకోపంగా అంటూ ఉండగానే హర్ష గారికి ఫోన్ వస్తుంది వైజయంతి గారి నుంచి. ఇంత ఉదయాన్నే మా చెల్లి ఫోన్ ఎందుకు చేస్తుంది అంటూ ఫోన్ లిఫ్ట్ చేసిన హర్ష గారు అవతల చెప్పింది విన్నాక ఓకే నేను ఇప్పుడే వస్తున్నాను అంటారు. హర్ష గారు లేచి నేను ఒకసారి అక్కడికి వెళ్ళి వస్తాను అని అనగానే ఇంత ఉదయాన్నే ఫోన్ ఎందుకు చేశారు పెదనాన్న, ఏమైంది, ఎవరికైనా బాగోలేదా అని అనుమానంగా అడుగుతుంది భూమి. ఏమీ లేదు, ఊరికినే రమ్మన్నారు, ఏదో మాట్లాడాలి అంట, ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తాను తల్లి అని చెప్పి విజయ్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు హర్ష గారు. ఎందుకంత హడావుడిగా వెళ్తున్నారు పెదనాన్న, ఎవరికన్నా బాగోలేదా, ఎందుకు చెప్పలేదు అని ఆలోచించుకుంటూనే ఐడియా, పూలదండలు పట్టుకొని వెళ్తే తెలుస్తుంది కదా అని వెంటనే పూలమాలలు పట్టుకొని అక్కడి నుంచి వడివడిగా వెళ్తుంది ఆ ఇంటికి. ఎలాగో వెళ్తున్నాను, ఒక్కసారి పెద్దసారు కూడా కనిపిస్తే బాగున్ను, ఇక నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఆయన క్షేమంగా వచ్చేశారు కాబట్టి ఇక వెళ్ళిన పని కూడా ఏమైందో తెలుసుకుంటే ఇంకా నాకు ఏ ఆలోచనలు ఉండవు. ఇక నుంచి మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ప్రతిసారి ఇలా టెన్షన్ పడుతూ ఉండడం కష్టం. వాళ్ళందరూ బయటికి వెళ్ళే వరకు నేను ఇంట్లోనే ఉండాలి, ఇక్కడికి రాకూడదు ఇంకా అని అనుకుంటూ గుమ్మం వరకు చేరుకుంటుంది. హాల్లో ఎవరూ కనిపించకపోవడంతో అదేంటి ఎవరూ లేరు, పెదనాన్న కూడా ఇక్కడికే వచ్చారు కదా, ఏమై ఉంటుంది, అమ్మమ్మ గారికి ఏమైనా బాగోలేదా అనుకుంటూనే ఇంట్లోకి అడుగు పెడుతుంది. పైనుంచి మాటలు వినిపిస్తుంటే ఓ పెదనాన్న పైన ఉన్నారా అని పైకెందుకు వెళ్ళినట్టు అని అనుకుంటూ పూలు అక్కడ పెట్టేసి పైకి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూనే విజయ్ మాట వినిపించడంతో అనుమానంగా పైకి వెళ్ళిపోతుంది. ఇక ఏమీ ఆలోచించకుండా పైకి వెళ్ళేసరికి అన్ని రూముల తలుపులు వేసి ఉన్నా దక్ష రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉండడంతో ఆ రూంలో నుంచే మాటలు వినిపించడంతో అందరూ అక్కడెందుకున్నారు అని అసలే భయపడుతున్న భూమికి చిన్న భయం స్టార్ట్ అవుతుంది. నెమ్మదిగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ దక్ష రూమ్ దగ్గరికి వెళ్తుంది. అద్వైత్, విజయ్, మనోహర్ గారు, వైజయంతి గారు, శరత్ గారు, స్రవంతి గారు, హర్ష గారు అందరూ మంచం చుట్టూ ఉండడం చూసి చిన్నగా గుండెల్లో దడ స్టార్ట్ అవుతుంది. ఏమైంది అనుకుంటూ కంగారుగా లోపలికి చూస్తుండగా అప్పుడే స్రవంతి గారు కొంచెం పక్కగా తప్పుకునేసరికి ఎదురుగా కనిపించిన దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా భూమి షాకులోకి వెళ్ళిపోతుంది. కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతాయి ఆగకుండా. నోటి మీద చేయి వేసుకొని చూస్తూ నిలబడిపోతుంది 2 నిమిషాలు అలాగే. లోపల ఉన్న వాళ్ళు ఎవరు భూమిని గమనించరు. ఆ క్షణమే రకరకాలుగా తన ఆలోచనలు మొదలైపోయేసరికి అక్కడ నుంచి క్షణం కూడా నిలబడకుండా వెనక్కి మళ్ళుతుంది భూమి. ఆ క్షణం పట్టీల శబ్దానికి గుమ్మం వైపు చూస్తారు అందరూ. కానీ అప్పటికే భూమి పరుగున అక్కడి నుంచి కిందకి వచ్చేస్తుంది. అసలు మెట్లు ఎలా దిగిందో కూడా తెలియనట్లుగా దిగేసింది. అద్వైత్ బయటికి వచ్చి భూమి పరుగు పెట్టి వెళ్ళిపోవడం చూసి భూమి ఆగు అంటూ అన్నా వినకుండా గుమ్మం దాటి బయటకు వెళ్ళి హర్ష గారి ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది అదే పరుగుతో. ఇంటికి వచ్చేసి తన రూమ్లోకి వెళ్ళిపోయి ఒళ్ళంతా వణుకు వచ్చేస్తుంటే చేతులు రెండు నోటి మీద పెట్టుకొని అలాగే కింద కూలబడిపోతుంది భూమి. నువ్వు నష్టజాతకురాలివే, నువ్వు ఎదురు వస్తే దరిద్రమే అని అన్న భద్రావతి మాటలు చెవుల్లో మారు మోగిపోతుంటే చెవులు మూసుకొని గుక్కపట్టి ఏడ్చేస్తుంది భూమి. అంటే వాళ్ళన్నది నిజమేనా? నిజంగానే నేను నష్టజాతకురాలినా అనుకుంటుంది. కళ్ళ ముందు కనిపిస్తుంటే ఇంకా అర్థం కావడం లేదా నీకు అని తనని తానే ప్రశ్నించుకుంటుంది. చెప్పాను కదా సార్, వద్దు వద్దు అని, విన్నారా మీరు? ఇప్పుడు చూడండి, నా మాట లెక్క చేయకుండా వెళ్ళారు. ఏం జరిగింది? మీరేదైతే కాదు అని నిరూపించాలి అనుకున్నారో అది రాంగ్ అని ఇప్పుడు మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది కదా. నా నీడ కూడా మీకు మంచిది కాదు సార్, ఎందుకు మీకు అది అర్థం కావడం లేదు సార్ అని మోకాళ్ళల్లో తలదూర్చి ఏడుస్తూనే ఉంటుంది భూమి. వెక్కి వెక్కి ఏడుస్తుంది. అసలు భరించలేకపోతుంది భూమి ఆ బాధని. తన కళ్ళకి దక్ష తలకి కట్టు ఉండడం, ఆ కట్టుకి రక్తపు మరకలు కనిపించడం, దక్ష బెడ్ రెస్ట్ కానుకొని కళ్ళు మూసుకొని కూర్చోవడం చూసి ఆ క్షణమే తన కాళ్ళ కింద భూమి కంపించి అందులో కూరుకుపోయాను అన్నట్లు అనిపించింది భూమికి. ఎలా వచ్చిందో వెనక్కి తనకే తెలీదు. రాత్రి నవ్వుతూ అందంగా కనిపించిన దక్ష రూపం ఇప్పుడు కట్టుతో కనిపించేసరికి తట్టుకోలేకపోతుంది.
నేను మీ లైఫ్లో ఉండడం మీకు ప్రమాదమని ఇప్పుడైనా మీకు అర్థమయ్యే ఉంటుంది కదా సార్. కానీ మీరు ఇవి నమ్మరు. నేను ఇంకా మీకు కనిపించకూడదు, ఇక్కడే ఉంటే మీరు నన్ను వదలరు అని ఏడుస్తున్న భూమికి భూమి అంటూ అద్వైత్ విజయ్ పిలుస్తూ తలుపు కొడుతూ పిలవడం వినిపించి వెంటనే లేచి వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ఏడ్చానని తెలిస్తే ఎందుకు ఏడ్చాను, అసలు నువ్వు అంతగా ఏడవలసిన అవసరమేంటి అని అంటారేమో అని మొహం కడుక్కుంటుంది. ఇప్పుడు బయటికి వెళ్ళాలని లేకపోయినా నేను అక్కడికి వచ్చానని తెలుసు, ఎందుకు అలా చూసి వచ్చేశాను అని అనుకుంటారు అని మొహం కడుక్కొని తుడుచుకుంటూ తలుపు తీస్తుంది. ఎదురుగా అద్వైత్ విజయ్ ఇద్దరూ ఉంటారు. టవల్తో మొహం తుడుచుకుంటున్నట్లుగా నటిస్తోంది భూమి, తను ఏడ్చినట్టు తెలియకుండా ఉండడానికి. ఏంటి భూమి, గుమ్మం వరకు వచ్చి లోపలికి రాకుండా వచ్చేసావు? లోపలికి వచ్చి చూసి వెళ్ళొచ్చు కదా. అయినా పిలుస్తున్నా పలకకుండా అలా పరిగెత్తుకొని వచ్చేసావెందుకు, ఏమైంది అని అడుగుతాడు అద్వైత్. ఏమీ లేదు సార్, దక్ష సార్ని అలా చూడగానే భయం వేసింది. నాకు అలాంటివి చూస్తే వెంటనే భయం వేస్తుంది, అందుకే అలా వచ్చేసానులేండి అని అంటుంది కిందకి దిగుతూ. అదేమీ కాలేదులే భూమి, ఎవరినో సేవ్ చేయబోయి సార్ గారు దెబ్బ తగిలించుకున్నారంట. చిన్న గాయమే, పెద్దదేమీ కాదు. కాకపోతే తల దగ్గర తగిలింది కదా. మొన్న నీకు తల దగ్గర తగిలితే ఎలా ఉందో ఇప్పుడు తనకి అలాగే ఉంది. దానికేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి గాయాలు వాడికి చాలా అయ్యాయి చిన్నప్పుడు. ఎక్కడ ఎవరికి ఏ అవసరమైనా నేనున్నానంటూ పరిగెడతాడు. దానివల్ల చిన్నప్పుడు కూడా మోకాళ్ళ చిప్పలు పగల కొట్టుకోవడం, తలకి చాలాసార్లు గాయాలు తగిలించుకున్నాడు. వాడికి అది పెద్ద లెక్క కాదు, కానీ పెద్దవాళ్ళు కదా కొంచెం హంగామా చేస్తున్నారు అంతే. నువ్వు దానికే భయపడితే ఎలా అని అంటాడు విజయ్. ఏమో అన్నయ్య, అలాంటి దెబ్బలు రక్తము చూస్తే నాకు చాలా భయం అని వాళ్ళకి ఎక్కువ అనుమానం రాకుండా ఉండకూడదని చెప్పేసి ఇప్పుడు ఎలా ఉంది సార్కి అని అడుగుతుంది. మమ్మల్ని అడగడం ఎందుకు, వెళ్ళి నీ అంతట నువ్వు చూస్తే నీకు తెలుస్తుంది ఎలా ఉంది అనేది. లేదంటే భయపడుతూ ఇలాగే కూర్చుంటావు. దెబ్బ తగిలిన వాళ్ళని పరామర్శించడం పద్ధతి కదా అని అంటాడు అద్వైత్. ఇప్పుడు వెళ్ళి చూడలేను, చూస్తే తట్టుకోలేను, వద్దు అనుకొని మీరే అన్నారుగా చిన్న దెబ్బని, ఇప్పుడు నేను వెళ్ళి చూస్తే మళ్ళీ వెటకారిస్తూ ఏదో ఒకటి అంటారు, ఎందుకొచ్చింది అనుకుంటారు అని కూర్చుంటుంది భూమి. అప్పుడే హర్ష గారు కూడా లోపలికి వచ్చి, ఎందుకు భూమి అక్కడి దాకా వచ్చి లోపలికి రాకుండా వచ్చేసావు?
అన్నిటికీ అలా భయపడతావెందుకు? నువ్వు అలా భయపడతావని నీకు చెప్పకుండా వెళ్ళాను. అదేం లేదులే పెదనాన్న, సడన్గా అలా చూసేసరికి కొంచెం భయం అనిపించింది. మీకు కాఫీ తెస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. కిచెన్లోకి వెళ్ళి వాళ్ళ మాటల మీద ఒక చెవి వేస్తుంది. పడుకున్నాడా మామ అన్నా అని అడుగుతాడు అద్వైత్. వాడెక్కడ పడుకున్నాడు? కూర్చున్నాడు అలాగే మీ అమ్మని పక్కన కూర్చోబెట్టుకొని. తల్లి కదా, ఆ మాత్రం కంగారు పడుతుందిలే. అందులో ఆ డాక్టర్ ఎవరో అంత పెద్ద కట్టు వేశాడు. అది చూస్తే ఎవరైనా ముందు భయపడతారు కదా అంటారు హర్ష గారు. అర్ధరాత్రి వచ్చాడంట, ముందు వస్తే అమ్మ ఇలాగే భయపడుతుందని. అయినా ఉదయాన్నే అమ్మ వాడి రూమ్కి వెళ్ళడం, హడావుడి పడిపోవడం జరిగిపోయాయి అని అంటాడు అద్వైత్. సడన్గా అలా చూస్తే ఏ తల్లికైనా భయంగానే ఉంటుంది కదరా. మెడిసిన్ ఇచ్చానుగా, కాసేపటికి పడుకుంటాడు. ఈ పూటకి తలంతా కొంచెం భారంగా ఉంటుంది. నువ్వేమి ఇచ్చినా వాడు పడుకునే రకం కాదులే నాన్న, మేం వెళ్తాం అక్కడికి, కాసేపు వాడి దగ్గర కూర్చుంటాం అని విజయ్ అనడంతో, మీరు వెళ్ళి ముచ్చట్లు పెడితే వాడు అసలు పడుకోడు. నేను ఇచ్చిన ఇంజెక్షన్కి కాసేపటికి నిద్ర వచ్చేస్తుందిలే, వద్దన్నా పడుకుంటాడు. అయినా దెబ్బ తగిలాక కూడా ఇంటికి రాకుండా వాడు చేయాల్సిన పని చేసి మరీ వచ్చాడు. మనం భయపడుతున్నాం కానీ వాడి దెబ్బకి అని అంటారు హర్ష గారు చిన్నగా నవ్వుతూ. అసలే అలాంటి వాళ్ళని చూస్తే కోపం వస్తుంది, అలాంటిది వదిలేసేసి వస్తాడా? అనుకున్నది చేసే వస్తాడు. వాడి పేరులోనే ఉంది కదా ఏదైనా సాధించగలడు అని. మేం వెళ్ళి ఎలా అయినా వాడు పడుకునేలా చేస్తాం. పడుకుంటే కొంచెం ఆ తలభారం తగ్గుతుంది కదా అని విజయ్ అద్వైత్ భూమి తెచ్చిచ్చిన కాఫీ తాగి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భూమి హర్ష గారి పక్కన కూర్చొని, పెద్ద దెబ్బ తగిలిందా పెదనాన్న, అసలు ఎందుకు అలా తగిలింది అని అడుగుతుంది. ఏం జరిగిందో తెలుసుకోవాలి అని. కథ కొనసాగుతుంది. మరిప్పుడు భూమి మానసిక సంఘర్షణ ఎలా ఉంటుంది, తను ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, అది దక్ష తెలుసుకోగలుగుతాడా? గెస్ చేయండి యార్. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and listening.